అందరికి నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి, ఏదో చూసుకోవచ్చు. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైనేజ్ లైన్ ఉందండి, బోర్ ఉందండి, 8 లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనమైతే ఇదే ఇల్లు అండి, రేకుల ఇల్లు. అయితే మనకు ఇక్కడ రెండు ఇల్లు ఉన్నాయండి. ముందు ఒక 100 గజాల ఇల్లు అండి, వెనుక ఒక 100 గజాల ఇల్లు అయితే ఉందండి. 5 5 రూములు. రెంట్ వచ్చేసి 5 రూమ్లకు 15,000 వస్తుందండి. ఇంకో 5 రూమ్లకు 15,000 అయితే వస్తుందండి. మొత్తం 10 రూమ్లు అండి. మనమైతే ఇప్పుడు రూమ్ లో చూద్దాము ఎలా ఉందో మీకు చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు టోటల్గా. మనమైతే ఇప్పుడు గేట్ దగ్గర ఉన్నామండి, లోపలికి వెళ్దాము, ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఈ పోర్షన్ ఆ పోర్షన్ అండి, రెండు పోర్షన్స్ 100 100 గజాల బిట్టు. అయితే లోపలికి వెళ్దాం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళడం జరుగుతుందండి, చూసుకోవచ్చు. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping mall, railway station అన్ని నియర్ బై అండి, వాకబుల్ డిస్టెన్స్ లో. అయితే టోటల్ గా లుక్ అయితే ఇలా ఉందండి. 5 రూమ్ల డోర్లు చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మనకు వాటర్ సెంపు కూడా ఇవ్వడం జరిగిందండి, అయితే చూసుకోవచ్చు. టోటల్ గా లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 100 గజాలకు 45 లక్షలు చెప్తున్నారండి. ఇంకో 100 గజాలకు 45 లక్షలు చెప్తున్నారండి. రెండు 100 100 గజాల బిట్లు అయితే ఉన్నాయండి. అయితే ఒక రూమ్ లో అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. ఈ రూమ్ లో టోటల్ లుక్ రేకుల రూమ్లు అండి, చూసుకోవచ్చు. పైన ఫ్యాన్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి, చూసుకోవచ్చు. వాష్రూమ్ కూడా ఉన్నాయండి. టోటల్ గా అయితే ఈ విధంగా లుక్ ఉందండి. మనం ఇక్కడ ఇంకో పోర్షన్ అయితే చూద్దామండి, అక్కడ కూడా ఎలా ఉందో మీకైతే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు టోటల్ రూమ్ లో లుక్ మాత్రం ఇలా ఉందండి. బయటకు వెళ్దాము. టోటల్ గా లుక్ అయితే ఈ విధంగా ఉందండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయండి, రైల్స్ కూడా నెంబర్ ఆఫ్ గా ఉంటాయండి. ఇక్కడైతే స్టేషన్ కు వాకబుల్ డిస్టెన్స్ లో అండి, బస్ స్టాప్ కు వాకబుల్ డిస్టెన్స్ లో అండి. అయితే మళ్ళీ బయటకు రావడం జరిగిందండి. ఇంకో పోర్షన్ 100 గజాలు చెప్పినాం కదండి, అది కూడా చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. ఈ పోర్షన్ కు 5 రూమ్లు అండి, ఇది కూడా 100 గజాలు బిట్టండి. రెండు ఇల్లు అయితే ఉన్నాయండి. ఒక దీన్ని కూడా 45 లక్షలు చెప్తుందండి గప్పగుట్ట 100 గజాలకు. దీన్ని కూడా 15,000 రెంట్ అయితే వస్తుందండి. టోటల్ లుక్ అయితే చూసుకోవచ్చు. అందరు పనికి వెళ్ళిపోయారు, మనం లాకేసి ఉందని చెప్పి బయట వీడియో తీయడం అయితే జరుగుతుందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా, చర్లపల్లిలో ఉందండి. Near by ECIL Cherlapally railway station అండి, చెంగిచెర్ల బోడుప్పల్ అండి. ఇల్లు నచ్చితే మాత్రం వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయం మీకు అయితే రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్ లో ప్రాపర్టీస్ కావాలో వాళ్ళు కూడా రీచ్ అవుతాయండి. మరియు మంచి మంచి వీడియోలు చేయగలుగుతామండి. మాకు సపోర్ట్ చేయండి. మా వీడియోస్ చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే మేము మీకు ఎలాంటి వీడియో అంటే అలాంటి వీడియో చేయగలుగుతామండి.